ఫ్రెండ్స్, నేను మీ Bharath Natu koli ఫ్రెండ్స్. మనం ఈరోజు పీలేరు కోళ్ళ సంతకు వచ్చినాం ఫ్రెండ్స్. ఈ సంత వచ్చేసి మన బస్ స్టాండ్ ఆపోజిట్లో జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ పీలేరు బస్ స్టాండ్. ఫ్రెండ్స్, మీరు చూస్తూ ఉండేది కోడి డేగ అంట ఫ్రెండ్స్. కోడి దీని ప్రైస్ వచ్చేసి 2600 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట కోడి వచ్చేసి 800 అంటున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న కోడి వచ్చి కాకి నెమలి అంట. ప్రైస్ వచ్చేసి 3000 అంట చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎంతనే కోడి రేటు? 2.5. ఏం రేట్నా ఇది? అన్న, ఈ కోడి ఎంత రేట్నా? ఏం బ్రీడ్నా ఈ కోడి? ఏం బ్రీడు? మామూలు అంటే ఎట్టా, కాకి నెమలియా, కోడి నెమలియా? ఓకేనా? రేటు 3000నా? ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి నా. 81
800.
800.
45.
45.
055.
055. ఓకేనా? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది కోడి రేగ. దీని ప్రైస్ ఎంతనా? 4000నా? ఫైనల్ రేట్ అంతేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ కోడి దగ్గర ఎవరు లేదు ఫ్రెండ్స్, అడుగుదామంటే. అన్నా, ఈ కోడి రేట్ ఎంతనా? ఈ కోడి రేట్ ఎంతనా? 4000 రేట్ ఎంతనా? ఏం బ్రీడ్నా ఇది? కాకి నెమిలా. ఓకేనా? ఫోన్ నెంబర్ చెప్తారా? 8897777371. ఓకేనా? ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వచ్చి కోడి నెమలి అంట. రేటు వచ్చేసి 2700 చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. అన్న, ఈ కోడి ఎంత రేట్నా? 3000. ఏం రేట్నా ఈ కోడి? గాజు కోడి. అన్న, ఈ కోడి ఏం బ్రీడ్నా? ఓకే. అన్న, ఈ కోడి ఏ బ్రీడ్నా? ఈ కోడి ఏ బ్రీడ్? అన్న, ఈ కోడి ఏ రేట్నా? ఏ రేటు? 3.5. ఏం బ్రీడ్నా ఇది? ఏం బ్రీడు? ఇది వచ్చి తమిళనాడు బ్రీడ్ అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్ని కోళ్ళు ఉండదు ఈడ. అందరూ వాళ్ళ కోళ్ళని తెచ్చి ఆడాడ వదిలి ఉంటారు ఫ్రెండ్స్. రేట్ అడుగుతామంటే ఎవరు లేదు ఫ్రెండ్స్ ఈడ.
చూడండి ఫ్రెండ్స్, ఈ కోడి ఎంత. పుంజు కట్టేసి ఉండారు ఫ్రెండ్స్. ఈడ ఒక పుంజు కట్టేసి ఉండారు ఫ్రెండ్స్. ఈడ ఒక కోడి ఉండదు ఫ్రెండ్స్. దీని దగ్గర కూడా ఎవరు లేదు ఫ్రెండ్స్. ఇవి తెల్ల కోడి ఫ్రెండ్స్. అన్న, ఈ కోడి ఎంత రేట్నా? ఈ కోడి ఎంత రేట్నా? 3.5. ఏం బ్రీడ్నా ఇది? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇటుక రేకల కోడి అంట ఫ్రెండ్స్. సెల్ నెంబర్ చెప్తారన్నా? 8328135100. ఈ కోడి మీకు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న, ఈ కోడి ఎంత రేట్నా? 3000. ఏం బ్రీడ్నా ఈ కోడి? ఏం బ్రీడు? అన్న, ఈ కోడి ఎంత రేట్నా? 3000. ఏం బ్రీడ్నా? ఏం బ్రీడు? మామూలు నాటుకోడేనా? సెల్ నెంబర్ చెప్తారన్నా? చెప్పన్నా. 990885157. అన్న, ఈ కోడి ఎంత రేట్నా? ఒక్కొక్కటి 2,500నా? ఏం బ్రీడ్నా ఇది? ఏం బ్రీడ్? మామూలు నాటుకోడేనా, పందె కోళ్ళనా? మామూలు నాటుకోడా? ఓకేనా. సెల్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న కోడి పిల్లలు వచ్చి జత 3000 అంటున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ రెండు కోడి వచ్చి కాకి నెమలి అంట. ఈ రెండు కోడి ప్రైస్ వచ్చి 5000 అంటున్నారు ఫ్రెండ్స్ అన్న. ఫ్రెండ్స్, అన్న నెంబర్ వచ్చి 9866884542. మీ కోడి మీకు కావాలంటే అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న, ఈ కోడి ఏం రేట్నా? 3.5 వెయ్యినా? 3.5. చూడండి ఫ్రెండ్స్, ఇదే పీలేరు నాటుకోళ్ళ. మన ఛానల్ ఫస్ట్ సారి చూస్తా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోతుంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. లాస్ట్ సారి మన ఛానల్ ఫస్ట్ సారి ఏమైనా చూస్తా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.